Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. నిస్వార్థంగా సమాజ సేవ చేసిన వ్యక్తులకు అరుదైన గౌరవాలు దక్కుతూ ఉంటాయి. ప్రభుత్వాలు, పలు సంఘాలు రకరకాల అవార్డులతో అలాంటి వారిని గౌరవిస్తూ ఉంటాయి. ఎన్నో బిరుదులతో కూడా సత్కరిస్తూ ఉంటాయి. ఆ దేశం ఈ దేశం అన్న తేడా లేకుండా ఎక్కడైనా ఇదే ఒరవడి కనిపిస్తూ ఉంటుంది. అయితే కొన్ని చోట్ల మాత్రం అలాంటి గొప్పవారి పేర్లను వీధులకు పెడుతూ ఉంటారు. సింగపూర్లో వీరస్వామి రోడ్డుందని గతంలో ఒక ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. వీరస్వామి నాయుడు అనే వ్యక్తి సింగపూర్లో గొప్ప డాక్టర్ అని కూడా చర్చించుకున్నాం. ఆయన గౌరవార్థం అక్కడి ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. సింగపూర్లోని ఓ బిజీ రోడ్కు ఆయన పేరును పెట్టుకుంది. సరిగ్గా ఇలాంటి ఘటనే అమెరికాలో కూడా చోటు చేసుకుంది. అగ్రరాజ్యంలో ఓ సిటీలోని బిజీ రోడ్కు భారతీయ డాక్టర్ పేరును పెట్టుకుంది. ఆయన తెలుగు నేలపై పుట్టి ఇక్కడ వైద్య విద్యను అభ్యసించి అమెరికాలో స్థిరపడ్డ డాక్టర్. అంతేకాదు, కమ్మ కులంలో జన్మించిన గొప్ప మేధావి. ఆయన పేరు బావికాటి జయరాం నాయుడు. ఈయన అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం పెద్దకొట్టాలపల్లి గ్రామానికి చెందిన ఓ రైతు కుటుంబంలో జన్మించారు. జయరాం నాయుడు తల్లిదండ్రులు బావికాటి రంగప్ప, లక్ష్మమ్మ. చిన్నతనం నుంచే చదువంటే ఎంతో ఆసక్తి చూపేవారు జయరాం నాయుడు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివి ఉన్నత శిఖరాలను అందుకున్నారు. మంచి ప్రతిభ కనబర్చడంతో ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. తల్లిదండ్రులను ఒప్పించి ఆ కోర్సులో జాయిన్ అయ్యారు జయరాం నాయుడు. పంతొమ్మిది వందల అరవై ఆరులోనే మంచి మార్కులతో ఎంబీబీఎస్ విద్యను పూర్తి చేశారు. అప్పట్లో అమెరికాలో భారతీయ వైద్యులకు చాలా డిమాండ్ ఉండేది. ఎలాంటి అనారోగ్య సమస్యకైనా ఇండియన్ డాక్టర్స్ మంచి ట్రీట్మెంట్ ఇస్తారు అని అమెరికన్లు నమ్మేవారు. అందుకే ఆ రోజుల్లో ఇక్కడ వైద్య విద్యను పూర్తి చేసిన వైద్యులు ఎంతో మంది అగ్రరాజ్యానికి వెళ్లి స్థిరపడ్డారు. ఇప్పుడు IT ఉద్యోగులు ఎలాగైతే అమెరికాకు వలస వెళుతున్నారో అలా అప్పట్లో డాక్టర్లు వెళ్లారు. ఇలా వెళ్లిన వారిలో ఎంతో మంది కమ్మ వైద్యులు కూడా ఉన్నారు. అందులో ఒకరే బావికాటి జయరాం నాయుడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అమెరికా వెళ్లి టెక్సాస్లో స్థిరపడ్డారు. అక్కడ కార్డియాలజీ విభాగంలో విశిష్ట సేవలందించారు. టెక్సస్లో ఏకంగా త్రీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ను నిర్మించారు జయరాం. అక్కడి వారికి అద్భుతమైన వైద్య సేవలు అందిస్తున్నారు. ఇప్పటికీ టెక్సస్ సిటీలో ఈయనే టాప్ కార్డియాలజిస్ట్. ఎంతో మంది ఈయన వద్ద అసిస్టెంట్లుగా పనిచేసి సక్సెస్ఫుల్ డాక్టర్లుగా పేరు తెచ్చుకున్నారు. కొద్ది రోజుల పాటు టెక్సస్ మెడికల్ బోర్డు సభ్యుడిగా కూడా పనిచేశారు బావికాటి జయరాం నాయుడు. ఆ సమయంలో ప్రభుత్వానికి ఎన్నో సలహాలిచ్చారు. వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చారు.
దీంతో ఈయన సేవలకు అక్కడి ప్రభుత్వం ఫిదా అయింది. వైద్య వృత్తిలో ఈయన చేసిన సేవలకు గాను టెక్సస్లోని ఓ వీధికి ఈయన పేరు పెట్టాలి అని నిర్ణయించింది. ఎప్పుడూ బిజీగా ఉండే ఓ రోడ్కు డాక్టర్ జె నాయుడు అనే పేరు పెట్టింది. స్థానికంగా ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ పేరు గల బోర్డును జయరాం నాయుడుకు అందించారు స్థానిక అధికారులు. అలా ఆయన్ను గౌరవించింది టెక్సస్ ప్రభుత్వం. అమెరికాలో ప్రవాసాంధ్రుడు పేరును ఓ వీధికి పెట్టడం గొప్ప గౌరవంగా భావించవచ్చు. ఇది ఒక కమ్మ వ్యక్తికి దక్కడం నిజంగా గర్వకారణమే. వృత్తిరీత్యా వైద్యుడైన జయరాం నాయుడికి సొంత నేల అంటే కూడా ఎంతో అభిమానం. ప్రొఫెషన్ పరంగా అవకాశం రావడంతో అమెరికా వెళ్లారు. కానీ ఆయన మనసెప్పుడూ ఇండియాపైనే ఉంటుందని ఆయన గురించి తెలిసిన వారు చెబుతుంటారు. అందుకే పుట్టిన ఊరి కోసం ఎంతో చేశారు జయరాం నాయుడు. లక్షలకు లక్షలు ఖర్చు చేసి సామాజిక సేవ చేస్తున్నారు. ఊరి కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం బావికాటి రంగప్ప లక్ష్మమ్మ మెమోరియల్ పేరిట ఓ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. గ్రామంలో వివిధ మౌలిక సౌకర్యాలను సమకూరుస్తున్నారు. పెద్ద కొట్టాలపల్లిలో వైద్య సేవలందించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఇరవై లక్షలతో ఆసుపత్రి నిర్మించారు. నూతన పరికరాలు ఏర్పాటు చేసి వైద్య సిబ్బంది కోసం ప్రత్యేక గదులు కూడా కట్టించారు. శుభకార్యాల నిర్వహణ కోసం కళ్యాణ మండపం నిర్మించారు. ఇక అనంతపురం జిల్లా కరువు ప్రాంతం కావడంతో నీటి కోసం ప్రజల ఇబ్బందుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సాగునీరు కాదు కదా, తాగునీటి కోసం కూడా ఎన్నో పల్లెలు తల్లడిల్లిపోతూ ఉంటాయి. అన్ని ఊర్లలాగానే పెద్ద కొట్టాలపల్లిలో కూడా తాగునీటి సమస్య తీవ్రంగానే ఉండేది. కాస్తో కూస్తో అందుబాటులో ఉన్న నీళ్లు ఫ్లోరైడ్తో నిండి ఉండేవి. దీంతో ఆ గ్రామస్తులు ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొనేవారు. వారి బాధలను కళ్లారా చూసిన జయరాం నాయుడు సొంతూరి ప్రజలు తాగునీటి కోసం ఇబ్బంది పడొద్దని ఆకాంక్షించారు. ఆ ఆలోచన రావడమే తరువాయి ఊరిలో ఓ నీటి శుద్ధి కేంద్రాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతో ఊరి ప్రజలంతా శుద్ధమైన నీటిని తాగుతున్నారిప్పుడు. ఇక ఊరిలోని పిల్లలకు మంచి విద్యను అందించాలి అని స్కూల్పై కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. ఉన్నత పాఠశాలలో రెండు వేల పదిహేనులో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయించారు. పదో తరగతిలో ఉత్తమ మార్కులు సాధిస్తున్న ముగ్గురు విద్యార్థులకు ప్రతి ఏటా ముప్పై వేల నగదు పురస్కారాలు అందిస్తున్నారు. చదువుకుంటే మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుందనేది జయరాం నాయుడు నమ్మే సిద్ధాంతం. చిన్నతనంలో తాను బాగా చదువుకున్నాను కాబట్టే ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానని గొప్పగా చెబుతారీయన. ఇవే కాకుండా గ్రామంలో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు భారీ మొత్తం ఆర్థిక సాయం చేస్తున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. జయరాం నాయుడి పేరు వింటేనే ఉప్పొంగిపోతారు. ఆయన ఎప్పుడో ఒకసారి కనిపిస్తున్నా ఆయన సేవలు మాత్రం నిరంతరం తమకు గుర్తుకొస్తూనే ఉంటాయని పెద్దకొట్టాలపల్లి గ్రామస్తులు సంతోషంగా చెబుతూ ఉంటారు. అమెరికాలోని టెక్సాస్లో ఓ వీధికే ఆయన పేరు పెట్టడంతో తగిన గౌరవం దక్కింది అంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఏపీ అభివృద్ధికి తన వంతు సాయం చేసేందుకు కూడా జయరాం నాయుడు ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తోంది. ఆయనతో పాటు అక్కడే స్థిరపడ్డ జయరాం నాయుడు సోదరుడు రాజశేఖర్ నాయుడు పారిశ్రామికవేత్తగా ఎదిగారు. ఇద్దరూ కలిసి ఏపీ అభివృద్ధికి కృషి చేయాలని నిర్ణయించినట్టు గతంలో వార్తలు కూడా వచ్చాయి. కొద్ది రోజుల కిందట అమెరికాలో పర్యటించిన రాష్ట్ర మంత్రి లోకేష్ కూడా జయరాం నాయుడును కలిశారు. టెక్సస్ రాష్ట్రం ఒడిశాలో నివాసం ఉంటున్న జయరాం నాయుడు ఇంటికి వెళ్లారు. సీఎం చంద్రబాబు స్వర్ణాంధ్ర కోసం పడుతున్న కష్టాలను వివరించారు. రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారు. టెక్సస్లోని ఓ వీధికి ఆయన పేరు పెట్టడాన్ని గర్వంగా భావిస్తున్నామని లోకేష్ చెప్పారు. ఇలా జయరాం నాయుడి సక్సెస్ స్టోరీ ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తోంది, ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది. నిస్వార్థమైన ఆయన సేవ అందరికీ ఆదర్శమే. ఎక్కడో అమెరికాలో అత్యున్నత స్థాయిలో ఉన్న కన్న ఊరిని పట్టించుకోవడం నిజంగా అభినందనీయమే. మనం ఏ స్థాయిలో ఉన్నా, ఏ దేశంలో స్థిరపడినా పుట్టిన ఊరును మర్చిపోవద్దని అందరికీ చాటి చెబుతున్నారు బావికాటి జయరాం నాయుడు. రియల్ శ్రీమంతుడిగా అందరి మన్ననలు పొందుతున్నారు. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.